పెద్దవడుగూరు మండలంలోని మిర్చి రైతులు హెచ్ఎల్సీ కెనాల్ నుంచి నీళ్లు రాకపోవడంతో పంటలన్నీ ఎండిపోతున్నాయని చెప్పేసి Tadipatri municipal chairman J C Prabhakar Reddy జాతీయ రహదారిపై నిరసన వ్యక్తం చేస్తున్నారు రైతులతో. ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్న రైతులు మిర్చి పంటను పట్టుకొని రైతులు జాతీయ రహదారిపైన నిర్బంధం చేశారు. ఇదే విషయంతో మా ఇదే విషయం మనతో మాట్లాడడానికి JC prabhakar reddy గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు ఈ ధర్నాకి కారణం ఏంటి ప్రధానంగా?
ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, చూడండి ఎట్లున్నాయి చెట్లు, సరిగ్గా కాయ వచ్చింది, కాయ వచ్చింది, కాయ వచ్చిన పంట ఎండిపోతుంది. ఎందుకు ఎండిపోతుంది? ప్రజాప్రతినిధులు దీనికి సరైన జవాబు ఇవ్వాల. అసలు గవర్నమెంట్ కూడా వాళ్ళ తప్పు నేను ఎక్కువ చెప్పను, ఎందుకంటే వాతావరణం వల్ల వర్షం పడలే. వర్షం పడినప్పుడు వీళ్ళు ముందే వచ్చి ఇంటిమేట్ చేయాలి రైతాంగానికి. ఊరు కూడా మా రా మా రాజకీయ నాయకులు ఏం చేసినారు, జనవరి పదో తేదీ వరకు మీకు నీళ్ళు ఇస్తాం, మాది షూరిటీ అన్నారు. వీళ్ళు పాపం పంట వేసుకున్నారు. ఇప్పుడు రెండు తడులు ఇస్తే అందరు తృప్తిగా బాగుపడతారు. మరి లేదు ఆ పరిస్థితి, నీళ్లు లేవు. ఒకవేళ నీళ్ళు ఉండేవి తెచ్చినా కానీ మధ్యలో మాకు ఇంకొక మండలం ఉంది, ఆ మండలంలో కూడా ఇదే పరిస్థితి. వాళ్ళు రైతులే, అందువల్ల ఇది పరిస్థితి.
సార్, ప్రధానంగా అధికారులు నవంబర్ పది వరకే నీళ్లు ఇస్తామని చెప్పి ముందుగానే రైతులకు చెప్పినామని చెప్పేసి మా చెప్తున్న పరిస్థితి.
నవం వాళ్ళు చెప్పినామంటారు, వాళ్ళు కాదు చెప్పి మా ఎమ్మెల్యే ఏం చెప్పినాడు, ఏం చెప్పినాడు? పదో అప్పుడు కాదు, నవంబర్ పది కాదు, ఏకముందే చెప్పాలా, పంట వేయకముందే చెప్పాలా, పంట వేయకముందు చెప్పాలా. పంట వేసి అంత అయినాక ఎందుకు? మరి మధ్యలో కూడా మీరు పదో తేదీ వరకు ఎందుకు ఇస్తామన్నారు? ఆ పది కాదు ఈ పది చెప్పిన, జనవరి పది చెప్పినది వాళ్ళు. మీకు అర్థమవుతుందా? ఇదంతా నేను కూడా కోరేది ఏమంటే, ఇప్పుడు చేసేది ఏమి లేదు. వీళ్ళు పెట్టుబడి పెట్టినారు చూడే, ఆ పెట్టుబడి ఇప్పేయండి, పంట పోయింది పోయింది. లేకపోతే వాడు పెట్టుబడి అనేది వల్ల పంట పోతే పెట్టుబడి పెట్టినాడు, వాడు అప్పో సప్పో చేసినాడు, వాడు ఏమవుతాడు? ఆత్మహత్య చేసుకుంటాడు. ఇదంతా ఒక్క రోజన్నా బోర్డు మీటింగ్ పోయినారు ఈ ఐదు సంవత్సరాల్లో. అంతకుముందు మనకు టూ ట్వంటీ ఫోర్ టీఎంస్ మామూలుగా వచ్చేది, రాకపోతే సీఎం దగ్గర పోయి కూర్చొని బంగపోయి ఈ పంట పంట పండించేంత వరకు తెచ్చేవాళ్ళు. ఒక్కడు బోర్డు మీటింగ్ ఎవరో పోయినారో అడుగో, బోర్డు మీటింగ్ ఎవడన్నా పోయినాడా? ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇదే మీ అనంతపూర్ ఎమ్మెల్యే ప్రతిసారి బోర్డు మీటింగ్ శివరామయ్య, శివరామరెడ్డి, ఈయన ప్రతి ఒక్కరు పోయేవాళ్ళు. వాళ్ళకి తెలుసు అవగాహన, వీళ్ళందరికీ అవగాహన లేదు. వీళ్ళకి ఒకటే ఇసుక, ఏడ మట్టి, ఏడన్నా కబ్జాలు ఏమే ఇవి చేసుకుంటానికి వీళ్ళకి టైం అయిపోయింది. వీళ్ళకి దీని గురించి తెలియదు. అదే ప్రాబ్లం.
రైతు ప్రభుత్వం అని చెప్పి వైఎస్ఆర్ ప్రభుత్వం చెప్పుకుంటారు. అంటే రైతుకి ఇప్పుడు ప్రధానంగా డిమాండ్ ఏంటి? అసలు నీళ్లు వస్తాయంటారు అంటారు?
ఏడ నుంచి వస్తాయి నీళ్ళు? ఇప్పుడు ఉంటే కదా దాంట్లో. వాళ్ళు పిచ్చి లేకుండా మాట్లాడితే నేను కూడా అదే మాట మాట్లాడా. నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు, నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు.
ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్న పరిస్థితి. హెచ్ఎల్సీ కెనాల్కి ఇప్పుడు నీళ్ళు వచ్చే పరిస్థితే లేదు అని చెప్పేసి jc prabhakar reddy ఆరోపిస్తున్నారు. అయితే ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్న రైతులంతా ఎండిపోయిన మిర్చి మొక్కలతో వీళ్ళు ధర్నా చేస్తున్నారు. రోడ్డు జాతీయ రహదారి పైన మొత్తం వెహికల్స్ అన్నీ ఆగిపోయాయి. ఎడ్ల బండ్లతో వీళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం మిర్చి పంటకు కానీ, తర్వాత పత్తి పంటకు కానీ, jc prabhakar reddy మిర్చి పంటకు కానీ పత్తి పంటకు కానీ ప్రభుత్వం వెంటనే వెంటనే అధికారులు వచ్చేసి వారు ఎంత మాత్రం నష్టపోయారు అనే దాని మీద ఎస్టిమేషన్ వేసి రైతుల్ని వెంటనే ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. నేను మీ రవితేజ, abp దేశం, అనంతపురం.